దోస్తర దిన్ అందమా దోస్తి గట్టు కుందమా చల్ దోస్తర దిన్ చిచ్చా అరే నువ్వు ఎందరైనా ఇచ్చిన సర్ప్రైజ్ షాక్ అయినావులే అసలు ఎందుకు వచ్చినావు నువ్వు ఎందుకు వచ్చినావు ఏంద్రా నీకు ఎప్పుడో చెప్పినా కదా హైదరాబాద్ కోసం నిదానికి వస్తా చెప్పి సరే బయట వచ్చిన పదా రేయ్ రాక రాక నిదానికి వస్తా బయటికి పోదాం అంటావు లోపల పోదామ్మా అది ఇంట్లో కరెంట్ లేదు మామా మరి కాలింగ్ మెల్ పని చేసింది రేయ్ నువ్వు నా తానేదో దాస్తున్నావురా ఏంది కథ

హైదరాబాద్ కు చింత ఇంతకదా సాలే అది కూడా నాకు తెలియకుండా అన్ని సెట్ నేనే కాల్ చేద్దాం అనుకున్నారా నువ్వెప్పుడు నాకు ఫోన్ చేసింది చూడు చైత్రి బచపేట నుంచి నా దోస్తు కానీ ఒకసారి ఫోన్ చేయడు మెసేజ్ అవును ఇంత గేయడమేది వైజాగ్ నేనేమో జోగిపేటు గా కొనకుంది గా పిల్లలేమో వైజాగ్ ఈ కొనకుంది మీరిద్దరి డబ్బు ఏమికుర్రా అరే ఒకరి స్లాంగ్ ఒకరు అర్థం ఉండే టైం పట్టుద్ది కదా ఎట్లా మేనేజ్ చేసారు ఏమైంది నా ఫోన్ ఏమన్నా అవుపట్టదా ఏంటి ఫోన్ అది సరే లాస్ట్ లో ఏమన్నా అవుపట్టదా అని అన్నా అంటే అదే కనిపించిందా అని అవుపట్టదా అంటే కనిపించిందా అనా నోట్ తర్వాత చేసుకుందాం కొంచెం దోలాడొచ్చు కదా ఏమాడాలి దేవులాడంటే అదే వెతుకు అంత ఇక్కడే ఉన్నావు కదా దిండు కిందనే ఉంది ఫోన్ మెత్త కిందకి ఎట్లా పోయింది అసలు మెత్త అది దిండు కదా మేము మెత్తనే అంటాం దాన్ని మెత్త ఏంటి అసలు దిండేంది అసలు అంటే మెత్తకుంది కాబట్టి మెత్త అనేస్తారా అంతే హ్యా మనం దీని గురించి తర్వాత డిస్కస్ చేద్దాం నాకు ఫోన్ వస్తుంది హలో కార్తీక్ ఇదేదో స్వర్ణగిరి టెంపుల్ అంట చాలా ఫేమస్ అవుతుంది వెళ్దామా స్వర్ణగిరియా ఈ ఆదిరిగుట్ట తవ్వలుంది చాలా జనమున్నారంట ఒడి అమ్మా స్వర్ణగిరి వెళ్ళడానికి గుట్ట తవ్వారా యు మీన్ లైక్ అ టన్నల్ హలో తవ్వడం అంటే ఆన్ ద వే అని తవ్వడం కాదు ఓ తవ్వలో అంటే ఆన్ ద వే అన్నమాట సరే కానీ సాటర్డే వెళ్దామా ఏ ఉత్తానే మస్తు జనం ఉన్నారంట ఇంకా సాటే అంటే లైట్ వెళ్దాం వారం వారం బెస్ట్ ఏ అదే థర్స్డే అంటే గురువారం కదా అనే అంటాం దాన్ని అరే గట్లెట్లయింది మున్నటిదాకా నిమ్మలంగానే ఉంటాయి కదా సడన్ గా చూస్తే అసలు సరే గానీ దావకన దులకమేం రాలేదా మరి ఇంతెండలు బయటకెందుకు పోయిండు కక్కయ్యా సరే అని దావకానా దొలకైండి రాలేదా మరి సరే అయితే డాక్టర్ ఏమన్నా ఎప్పు మరి నేను ఆదివారం వస్తా సరే మయము నిలిచిన ఏంటి దర్శకుని ఒక్క నిమిషం ఫ్యూ డౌట్స్ ఆ ఏంటి అంటే సిక్ ఓకే సిక్అండు అంటే హాస్పిటల్ ఓ ఇంటికి ఏమైంది ఎవరికి వామిటింగ్స్ అవుతున్నాయి వామిటింగ్స్ వామిటింగ్స్ ఎవరికైనా మరి ఫోన్ లో కక్కయ్య అంటున్నావు కక్కయ్య అంటే బాబాయ్ అని అర్థం మా బాబాయ్ కి సన్ స్ట్రోక్ వచ్చి కింద పడ్డారు హాస్పిటల్ తీసుకెళ్లి జాయిన్ చేసినారు అంతే అయ్యో ఇలాగే అవుతుంది ఎండ కూడా బాగా పెరిగిపోయింది కదా మొన్న మా మావయ్య కూడా బైక్ మీద వెళ్తుంటే కింద పడి దుమ్ములు ఎరక్కొట్టుకున్నారు

ఏంటి లెఫ్ట్ కొయ్యంటో లెఫ్ట్ కట్ చేయమని లెఫ్ట్ కట్ చేయాలా స్ట్రైట్ లెఫ్ట్ కి పోవాలి అంతే కదా నువ్వు ఇంతకేదో యాట అన్నావు ఏంటది యాట అంటే మేకని లేదా పొట్టిని కూడా మా దగ్గర దావత్ అయితే మేకని కొయ్యాల్సిందే సరే ఇప్పుడు స్ట్రైట్ లెఫ్ట్ కి తీసుకోవాలి అంతే కదా అంతే ఇప్పటివరకు వరకు నువ్వు ఆంధ్రాకి ఎన్నిసార్లు వచ్చావు ఒకసారి అన్నవరం ఒకసారి సింహాచలము ఒకసారి విజయవాడము

గజ్జలా నాకెందుకు గజ్జలు గాజలు కావ్వి గర్జలు అంటే ఒక్క నిమిషం ఆవు చూపిస్తా ఇవి కజ్జికాయలు కదా ఏవి ఇవి కజ్జికాయలు ఏంటి గజలంటారుగా వీటిని సర్లే ఏదోటి కానీ ఇద్దరం మొక్కడైటమ్ తెస్తే బాగోదు నేను సకినాలు తీసుకొని వస్తా సకినాలా ఆ సర్లే నీ క్యాబ్ టైం అవుతుంది పద ఇంకా

అరే ఇప్పుడు ఏమైందిరా నీ అమ్మ కామన్ గానే అంటాం కదా మనకాడ కామన్ రా వాళ్ళ దగ్గర పెద్ద బూత నియత్రి నీ అమ్మ ఆ